వీరు బాడీ అంటే ఈ శారీరక స్పృహ లేకుండా ఉండే వ్యక్తులు. వీరు కొన్ని కొన్ని భూమికలు, సప్త భూమికల్లోని కొన్ని కొన్ని భూమికలకు వెళ్ళి అటు భగవంతుని చేరలేక, ఇటు సామాన్య మానవుడిగా ఉండలేక, అటువంటి పరిస్థితిలో మధ్యస్థంలో ఉండేటువంటి వ్యక్తుల్ని వారిని ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్ళి ఎక్కడి నుంచి వచ్చారో వారిని మనలో కలుపుకోవాలి అనేటువంటి వారి కోసం ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమం మన చరిత్రలో ఎక్కడా మీకు దొరకదు. ఇది నేను గ్రంథాల పరంగా చెప్తున్నాను కాబట్టి మీ చరిత్రలో ఎక్కడ ఉంటే చూసుకోండి, ఎందుకంటే మన గ్రంథాలు చాలా ఉన్నాయి. మరి గతంలో ఆ భగవంతుడి యొక్క రూపం ఎవరెవరో అంటే చెప్పడం జరిగింది, వేయడం జరిగింది, ఫోటోలు వేయడం జరిగింది. కానీ ఈ యుగంలో మనం భూపై మానవుడిగా వెలిసినట్టు భగవంతుడు నడయాడినటువంటి మనం చిత్రపటాలు చూస్తున్నాము, ఆయన ఫిల్ములు చూస్తున్నాము. ఇంతకంటే మనకు అదృష్టం ఇక్కడ ఉండదు. ఎందుకంటే ఈ సృష్టిని పాలించేటటువంటి భగవంతుడు మనపై అపారమైన ప్రేమ కలిగిస్తున్నాడు. అంతటి అదృష్టం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే బాబా ఈ యుగంలో ఆయన ప్రపంచం నలుమూలలో తిరిగాడు. హిమాలయ పర్వతాల్లో అక్కడ కూడా చూసి వెళ్ళినప్పుడు చెప్తారన్నమాట. అక్కడ చూసినప్పటికీ కొంతమంది ఋషులు, మునులు, యోగులు కొన్ని వందల సంవత్సరాల నుంచి తపస్సు చేస్తూ గడ్డాలు మీసాలు బీగులు భూమిలో కలిసి ఆ పక్క నుంచి వెళ్ళినప్పుడు కూడా ఆహా భగవంతుడు వచ్చాడు అనేటువంటి భావన వారికి లేదు. కానీ తన మండలికి, తన ప్రేమికులకి, తనతో ఉన్నటువంటి వారికి మాత్రం అటువంటి భాగ్యాన్ని కలిగించాడు. ఆ భాగ్యం ఎవరు కలిగించారు? భగవంతుడు మెహర్ బాబా. కనుకే ఆయన మనకు కలిగించేది మనం అదృష్టం. ఈ అదృష్టం మనకు తప్ప ఇంకొకటి లేదు. అయితే ఈ బాబా ఇంకొక విషయం ఏంటంటే, నాకు చెప్పండి, టైం చెప్పండి. ఏమిటంటే ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ అనేది చేశారు. అంటే ఇక్కడ భారతదేశంలో ఆధ్యాత్మిక సంపద ఎక్కువగా ఉంది. ఇక్కడ ఎక్కువగా పురుషులు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారు, ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళినటువంటి ఆత్మలు ఇక్కడ ఉన్నాయి. వేరే విదేశాలు, అమెరికా తీసుకోండి, రష్యా తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, అక్కడ వారు మేధస్సును ఉపయోగించి ఇది ఎందుకు అయింది, రామారావు ఉన్నాడు, రామారావు పేరు ఎందుకు వచ్చింది, రామారావు పేరైనా ఇది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దాని మీద తర్కించి తర్కించి శోధించి వాళ్ళు తెలుసుకున్నారని మనం చెప్తే వెళ్తుంది. మన ఇక్కడ మనం వెళ్తుంటే వెళ్తుంటే ఒక రాయి కనిపిస్తుంది, రాయిని ముక్కుతున్నాం, చెట్టును ముక్కుతున్నాం. ఎందుకు? బాబా అన్నారు, you and I are not but one అన్నారు. నువ్వు నేను ఒకటి కాదు, ఒకటి రెండు కాదు. ఎందుకన్నాడు బాబా చెప్పారు.
ప్రతి ప్రాణిలో కూడా నేను ఉన్నాను కనుక మనకైతే అంత ఇక్కడ ఆవిడ వేరు, ఈవిడ వేరు, ఆయన వేరు, ఈ వేరు మన భావన ఉంటుంది. కానీ వేరే భగవంతుని మనం తను చూశాడంటే తనలోని అందరిలో కూడా తనే కనిపిస్తాడు. అందుచేతనే శరీరం నాయన నువ్వు పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుంటే నీకు.